ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan కీలక నిర్ణయం తీసుకున్నారని తెలిసింది. ఇక దేశ రాజకీయాల వైపు చూస్తున్నారా, కేంద్ర మంత్రిగా వెళ్లాలనుకుంటున్నారా అంటే జరుగుతున్న పరిణామాలు అదే చెబుతున్నాయి. రానున్న కాలంలో ఇక్కడ జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేసినప్పటికీ తాను రాష్ట్ర రాజకీయాల నుంచి దూరంగా ఉండాలని ఆయన భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా ఉండే కంటే కేంద్రంలో మంత్రి పదవి తీసుకుని దేశవ్యాప్తంగా పర్యటిస్తూ ఇటు బీజేపీతో పాటు జనసేనను కూడా బలోపేతం చేయాలని ఆయన భావిస్తున్నారని అంటున్నారు. అందుకోసమే తన సోదరుడు నాగబాబును ఇక్కడ పార్టీని పర్యవేక్షించేందుకు ఎమ్మెల్సీ చేశారంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నాళ్ళున్నా ఇక ఉప ముఖ్యమంత్రి పదవితో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. పార్టీ అభిమానులు కాపు సామాజిక వర్గం నుంచి తనను ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకుంటున్నారు. కానీ అనుభవం ఉన్న చంద్రబాబు ఉన్న సమయంలో తాను ముఖ్యమంత్రి పదవి చేపట్టలేరు. అందుకే pawan kalyan కూడా తరచూ మరో 15 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెబుతున్నారని అంటున్నారు. అయితే చంద్రబాబు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ తాను కేంద్ర మంత్రిగా వెళ్తే రాష్ట్రానికి కూడా కొంత ప్రయోజనం చేకూరుతుందని భావిస్తున్నారు. దీంతో పాటు ఇక్కడ తన సోదరుడు నాగబాబును మంత్రిని చేస్తే ఆయన పార్టీతో పాటు కూటమి నేతలకు దగ్గరగా ఉండే అవకాశం ఉంటుందని ఆలోచిస్తున్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పదవి అంటే ఆరో వేలుగా అందరూ అభివర్ణిస్తారు. మంత్రికి మించి ఉప ముఖ్యమంత్రికి ప్రత్యేకించి ఎటువంటి అధికారాలు ఉండవు. అదే కేంద్ర మంత్రి అయితే ముఖ్యమంత్రితో సమానమైన హోదా ఉంటుంది. దీంతో పాటు ప్రోటోకాల్ కూడా ఉంటుంది. చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం, తనను అభిమానించడం వల్లనే కొంత ప్రాధాన్యత ఇస్తున్న ఈ పదవి అంటేనే pawan kalyan కు మొహం మొత్తిందని అంటున్నారు. ఎన్నాళ్ళు చేసిన ఉప ముఖ్యమంత్రి పదవితో సరిపెట్టుకోవాల్సి వస్తుంది తప్ప ఎదుగుదల ఉండదని, అదే మోదీ క్యాబినెట్లోకి వెళ్తే కొంత ఇమేజ్ కూడా పెరుగుతుందని pawan kalyan భావిస్తున్నారని సమాచారం. అయితే ఇప్పటికిప్పుడు కాకపోయినా వచ్చే ఎన్నికల్లో పార్లమెంటుకు పోటీ చేయాలన్న ఆలోచన చేస్తున్నారని కూడా అంటున్నారు. మరోసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి ఖచ్చితంగా వస్తుందన్న నమ్మకమే ఈ ఆలోచన చేయిస్తున్నట్టు తెలుస్తోంది. అందుకే pawan kalyan బీజేపీ లైన్లోకి వెళ్లారంటున్నారు. సనాతన ధర్మం అంటూ ఆయన నినాదించడం కూడా ఇందులో భాగమేనని చెబుతున్నారు. మరొక వైపు నరేంద్ర మోడీ కూడా తనంటే మంచి అభిప్రాయం కూడా ఉంది. మోదీ గుడ్ లుక్స్ లో ఉన్నారు. ఈ సమయంలో మోదీ క్యాబినెట్ లో మంత్రిగా చేరితే కొంత వెసులుబాటు దొరుకుతుందని, రాష్ట్ర రాజకీయాలకు అవసరమైతే తర్వాత రావచ్చన్న యోచనలో pawan kalyan ఉన్నారంటున్నారు. మొత్తం మీద pawan kalyan వచ్చే ఎన్నికల్లో కాకినాడ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం కూడా ఊపందుకుంటుంది.